ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎన్నో కార్పొరేట్ సంస్థలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతూ ఉన్నాయి. అందులో భాగంగానే కొన్ని కార్పొరేట్ సంస్థలు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టగా మరికొన్ని సంస్థలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఎంఓయూలు కుదుర్చుకున్నాయి. విశాఖ కేంద్రంగా ప్రముఖ IT దిగ్గజ సంస్థ అయినటువంటి గూగుల్ సంస్థ రైడన్తో కలిపి ఒక డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతోంది. ఆ తర్వాత కొన్ని IT సంస్థలు, కొన్ని ఇన్ఫ్రా ప్రాజెక్టులు కూడా విశాఖ కేంద్రంగా రాబోతూ ఉన్నాయి. ఇప్పుడు విశాఖ కేంద్రంగానే మరో అతిపెద్ద డేటా సెంటర్ ఒక సంస్థ ఏర్పాటు చేయబోతోంది. దానికోసం భారీగా పెట్టుబడి పెట్టబోతోంది, కొన్ని లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలను ఇవ్వబోతుంది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇంతకీ ఆ సంస్థ ఏంటి, ఎన్ని కోట్ల రూపాయల పెట్టుబడి విశాఖ కేంద్రంగా పెట్టబోతోంది, దానివల్ల ఎంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కబోతున్నాయనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, విశాఖ కేంద్రంగా ఇప్పటికే గూగుల్, టీసీఎస్, అదానీ, అలాగే సిఫీ, మెటా ఈ సంస్థలన్నీ కూడా డేటా సెంటర్లను ఏర్పాటు చేయబోతున్నాయి.
నమస్తే అండి.
ఇప్పుడు మరో సంస్థ కూడా విశాఖలో డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతుందని, దానికోసం భారీగా పెట్టుబడి పెట్టబోతుందని, దాని ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కబోతున్నాయి అన్నట్లుగా ప్రచారం జరుగుతుంది, వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఏ సంస్థ విశాఖలో ఇప్పుడు డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతుంది, దాని ద్వారా ఎంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కబోతున్నాయంటే ఏం చెప్తారు?
మా నిన్ననే అన్నాం, ఇది గూగుల్ ఏ డేటా సెంటర్ వస్తే దాంతోపాటు కంపెనీలు క్యూ కడతాయి ఇంకా. సో అది మొదలైంది. జీ ఫార్టీ టూ ఇది డేటా సెంటర్ ఒకటిను ప్లస్ రీసెర్చ్ సెంటర్ కూడా.
ఓకే.
ఇది మనకి ఎంత పెట్టుబడి పెడుతున్నారు ఇంకా మనకి వివరాలు తెలియలేదు, కానీ ఎంత ఉద్యోగ కల్పన చేస్తారనేది ఇంకా మనకి కరెక్ట్గా బయటికి రాలేదు. అయితే వేలల్లో అయితే ఉద్యోగాలు ఉంటాయి, అంతవరకు గ్యారంటీ. ఇప్పుడు ఒక పెద్ద సంస్థ వచ్చినప్పుడు ఒక చిన్న సంస్థ వచ్చింది అనుకోండి, ఇక్కడ కూడా ఉపాధి దొరుకుతుంది కదా, దీన్ని బేస్ చేసుకుని ఇంకా కంపెనీలు వస్తాయి కదా. ఇప్పుడు ease of business, speed of business అనేది ఆంధ్రప్రదేశ్ కాన్సెప్ట్ కాబట్టి లోకేష్ గారు అదే కదా చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు. సో ఇవాళ మీకు నిన్నటి వరకు సిబిఎన్ బ్రాండ్ అయితే ఇవాళ సిబిఎన్తో పాటు గూగులేష్ కూడా ఒక బ్రాండ్ అయిపోయాడు. గూగులేష్ అంటే ఎవరు? వైసీపీ వాళ్ళు ఇచ్చిన పేరు లోకేష్కి. సో ఈరోజు నారా లోకేష్ అనే లేదు అలియాస్ గూగులేష్ అనాలేమో, ఎందుకంటే అది మనం పెట్టిన పేరు కాదు. నిన్న వైసీపీ వాళ్ళు దాన్ని ట్రోల్ చేశారు, కానీ వాళ్ళు ఏ ఉద్దేశంతో ట్రోల్ చేసినా కరెక్ట్ పేరే పెట్టారు నన్ను అడిగితే. సో ఇవాళ ఒక సిబిఎన్ ఒక బ్రాండ్ అయితే ఆంధ్రప్రదేశ్కి, ఇవాళ IT శాఖ మాచులు నారా లోకేష్ గూగులేష్ అనే పేరుతో ఒక బ్రాండ్ క్రియేట్ చేశారు. సో ఈ google data centre ఏదైతే ఉందో, ఏఐ data సెంటర్, ఇది చిన్న విషయం కాదు. ఒక యుఎస్లో ఉన్న ఆ google data centre తర్వాత వేరే దేశాల్లో, ముఖ్యంగా భారతదేశంలో మనం ఇందాక చెప్పుకున్నట్టుగా విశాఖపట్నంలో
అంటే మన రాష్ట్రంలోనూ మన దేశంలోనే కాదు, ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్గా ఇప్పుడు విశాఖలో గూగుల్ సంస్థ ఏర్పాటు చేయబోతున్నటువంటి డేటా సెంటర్ పేరుగాంచింది.
అంతే, రెండోది అంతే. అపార్ట్ ఫ్రమ్ యుఎస్ ఇది ఒక్కటే, ఇంకెక్కడా లేదు. They chose ఇది అంటే vizag చూస్ చేసుకున్నారు వాళ్ళు. అది ఎందుకు చేసుకున్నారు అంటే అక్కడ అన్ని రకాలుగా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా తీర ప్రాంతం ఉంది. మీకు ఎప్పుడు కూడా సముద్ర తీర ప్రాంతం ఉండాలి. ఇప్పుడు సీ కేబుల్ వస్తుంది కదా, Bombay to Vizag sea cable వస్తుంది. అంటే దానికి మీకు సీ ఉండాలి, వాటర్ ఉండాలి. ఇప్పుడు వాటర్ కావాలి, ఎలక్ట్రిసిటీ కావాలి, పర్యావరణం అనుకూలించాలి, పొల్యూషన్ ఉండకూడదు, ఇన్ని ఉండాలన్నమాట. సో ఆ రకంగా మీకు vizag is the main ఇది అయిపోయింది వాళ్ళకి. సో దాన్ని బేస్ చేసుకుని వాళ్ళ జీ ఫార్టీ టూ అనే ఇంకో డేటా సెంటర్ వస్తుంది. అంటే డేటా సెంటర్ నిన్నటి వరకు వ్యతిరేకించిన వైసీపీ వాళ్ళు నిన్న ఎప్పుడైతే మద్దతు ఇచ్చారో వాళ్ళకి విషయాలన్నీ ముందే వస్తున్నాయేమో బయటకి. ఇది ఇంత వచ్చేస్తోంది vizag కి, vizag రూపురేఖలు మారిపోతున్నాయి. ఇప్పటికే అసలు vizag ను ఒకళ్ళు మార్చాల్సిన పని లేదు. కాకపోతే ఏంటంటే ఇవాళ ఉద్యోగ కల్పనలో vizag ముందంజలో ఉంటుంది. అంటే ఒక ఆంధ్రప్రదేశ్ అనేది
అంటే ఇప్పటికే విశాఖ కేంద్రంగా చేసుకొని గూగుల్ సంస్థ ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయలతో డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతోంది. అలాగే టీసీఎస్ సంస్థ కూడా లక్ష కోట్ల రూపాయలతో విశాఖ కేంద్రంగానే డేటా సెంటర్ని ఏర్పాటు చేయబోతుంది. సిఫీ పదహారు వేల కోట్ల రూపాయలతో డేటా సెంటర్ ఏర్పాటు చేయబోతోంది. అదానీ గ్రూపు డేటా సెంటర్ ఏర్పాటు చేయబోతుంది.
నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేను తెచ్చానంటున్నాడు. మరి ఎప్పుడు తెచ్చాడో? ఆయన శిలాఫలకం అయితే పెట్టించారు, తర్వాత ఏం కట్టించాడో మనకు తెలియదు. మరి అదాని గారు ఎప్పుడు ఆంధ్రప్రదేశ్కి రాలేదు. I'm sorry for the interruption. చెప్పండి.
యా అంటే విశాఖ కేంద్రంగా చేసుకొని ఇన్ని data సెంటర్లు అయితే రాబోతున్నాయి. పెద్ద ఎత్తున పెట్టుబడులు అయితే పెట్టబోతున్నారు కొన్ని సంస్థలు. ఎలా చూడొచ్చు అంటారు?
అద్భుతం కదండి. ఇప్పుడు మీకు మొత్తం ఇవాళ ఇప్పుడు ఎన్ని ఉద్యోగాలని కాదు, ఓకే ఒక పది లక్షల ఉద్యోగాలు అనుకోండి. ఇప్పుడు వాళ్ళు ఇరవై లక్షల ఉద్యోగాలు హామీ ఇచ్చారు ఐదేళ్లలో. పది లక్షల ఉద్యోగాలంటే పది లక్షలు ఇంటూ ఒక్కొక్క కుటుంబం వేసుకోండి మీరు. అసలు vizag మీరు ఊహించుకోలేరు. మీరు ఎట్లా సిలికాన్ వ్యాలీ అనుకుంటారో, ఎట్లా మీకు బెంగళూరు IT hub అనుకుంటారో, అట్లా ఇవాళ vizag ఒక హబ్ అయిపోతుంది. అంటే అసలు మనం ఇమేజ్ చేయలేమన్నమాట. అంటే సాగర్ తీరం అనేది అంత అద్భుతంగా మారబోతోంది. ఇవాళ సాగర్ హబ్ అనాలేమో మనం కదా.
అంటే రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా తీర్చిదిద్దబోతున్నాం అంటూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా తెలియజేశారు. సో ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే నిజంగా విశాఖ నగరం రాబోయేటువంటి రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగానే రూపుదిద్దుకోబోతుంది అనేది తెలుస్తుంది స్పష్టంగా. దీన్ని ఎలా చూడాలి?
ఏమండి, అసలు మీరు అడిగిన దాంట్లోనే ఉంది ఆన్సర్ అంతా. అసలు ఊహించని విధంగానే vizag, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఉండబోతోంది. ఇవాళ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఉద్యోగాలు పోగొట్టుకున్న వాళ్ళకి మీరు చూసారు ఇవాళ ఏ ఏ వాళ్ళు ఉద్యోగాలు కల్పిస్తామన్నారు, మీరు వాళ్ళు చూసుంటారు ఒక న్యూస్. అంటే ఉద్యోగాలు లేకపోయినా యుఎస్ నుంచి వచ్చేయాల్సి వచ్చినా వాళ్ళందరూ కూడా ఇవాళ vizag వాళ్ళ డెస్టినీగా మార్చుకోవచ్చు.
ఇప్పుడు google data centre ఏర్పాటు కాబోయేటువంటి ప్లేస్ ఏదైతే ఉందో దాని పక్కనే అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేసింది. అంటే ఈ గూగుల్ data సెంటర్లో ఏదైతే స్కిల్ అవసరమో పనిచేసేటువంటి ఉద్యోగులకి ఆ స్కిల్ని ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో నేర్పించేటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. అసలు నిజంగా ఇది అద్భుతం కదా.
ఇది ఇది కూడా నేనే తీసుకొచ్చానంటారేమో జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇవాళ మీరు అన్నట్టుగా ఒక స్కిల్ డెవలప్మెంట్ వీళ్ళు ఫస్ట్నే చెప్పారు, స్కిల్స్ మేము డెవలప్ చేస్తాము, ఒక్కొక్క ఫ్యామిలీలో ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది నేర్పిస్తాము ఎలక్షన్స్ ముందు చెప్పారు. సో బేస్డ్ ఆన్ that ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టారంటే దీంట్లోంచి మీరు ఎంప్లాయీస్ని ఏఐ డేటా సెంటర్కి ఇవ్వచ్చు. అంటే ఇక్కడ మీరు నేర్చుకుంటారు, అక్కడ పనిలో చేరతారు. ఇంకెంతకంటే ఏం కావాలండి మీకు?
అంటే ఏఐ data centre ఇప్పుడు గూగుల్ ఏర్పాటు చేయబోతున్నటువంటి ఏఐ data సెంటర్లో ఏదైతే నైపుణ్యం, నాలెడ్జ్ అవసరమో అది ఖచ్చితంగా నిజంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నుంచి నేర్చుకొని వెళ్ళేటువంటి అవకాశం అయితే ప్రభుత్వం కల్పిస్తుంది కదా.
ఎగ్జాక్ట్లీ అదే నేను అంటున్నా, ఒక్క గూగుల్ ఏఐ data సెంటర్ వల్ల ఎన్ని రకాల ఉపాధులు, కమ్యూనికేషన్స్ వస్తుంది, టెలికమ్యూనికేషన్స్, ఇట్లా రకరకాలుగా దాని రిలేటెడ్ అన్ని కంపెనీలు వస్తాయి, అన్ని రకాల ఉద్యోగాలు కల్పిస్తారు. స్కిల్ డెవలప్మెంట్ కూడా ఉంది అక్కడ, ఎవరికి ఎవరు కావాలో వాళ్ళని సప్లై చేస్తారు. ఈ రకంగా ఇవాళ ఈ జీ ఫార్టీ టూ రావడం అనేది అంటే ఇది ఒక నాంది.
ఓకే
మీరు ఇందాక చెప్పినట్టు చాలా కంపెనీలు వస్తున్నాయి, జీ ఫార్టీ టూ వస్తుంది, ఇంకా ముందు ముందు ఎన్ని వస్తాయో మనం వెయిట్ చేస్తాం.
ఓకే అండి, thank you so much.
Thank you.